హాయ్ అండి అందరికీ. మొన్న మార్గశిర మాసం లక్ష్మీవారం అయితే ఫస్ట్ లక్ష్మీవారం అయితే వచ్చింది కదండి. ఇంకా మేమైతే గురువారం అనకంటే ఎక్కువ అయితే మాకైతే లక్ష్మీవారం అనడమే అలవాటు అండి. ఇంకా ఇదేంటంటే మాకైతే ఇది రథంలా చేయడం, ఉద్యాపన చేయడం, అలా అయితే ఫస్ట్ నుంచి కలసం పెట్టడం అలాగైతే ఈ మార్గశిర లక్ష్మీవారాలు అయితే అలవాటు లేదండి. కాకపోతే లక్ష్మీవారం కదా, మార్గశిర లక్ష్మీవారం మంచిదని చెప్పేసి నేనైతే సింపుల్గా నాకు తోసినట్టు నాకున్నంతలో లక్ష్మీ పూజ అయితే చేశానండి. అదే పరమాన్నం అయితే వండానండి. అమ్మకి శనగపప్పు అంటే ఇష్టమని కొంచెం బియ్యంలో కొంచెం శనగపప్పు వేసి అయితే పరమాన్నం అయితే చేశాను. ఇంకా పరమాన్నం అలాగే ఆవు పాలు అయితే పెట్టుకున్నానండి. మాకు ఇక్కడ స్వచ్ఛమైన ఆవు పాలే దొరుకుతాయండి. మొన్న ఒక shortvideo పెట్టానండి. ఇంకా దాంట్లో ఏంటంటే నేను ముందు రోజు వేసుకునే ముగ్గులు, అలాగే ద్వారం దగ్గర పెట్టుకునే దీపాలు, ద్వారలక్ష్మి పూజ, అలాగే తులసమ్మ పూజ, ఇంకా అవైతే ఆ షార్ట్ వీడియోలు అయితే పెట్టానండి. ఇంకా ఆ ద్వారం దగ్గర తులసమ్మ పూజ అయ్యాక ఇంటి లోపలికి వచ్చి అయితే ఇలా అయితే నేనైతే నాకు నచ్చినట్టు అయితే తోసినట్టు అయితే ఇలా సింపుల్గా అయితే లక్ష్మీ పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.